మనం visakhapatnamలో ఉన్న boat9 రెస్టారెంట్లో ఉన్నాం. దీనికి సంబంధించి కిచెన్ ఏదైతే ఉందో ఆ కిచెన్లో ఉన్నాం మనం. ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఈ బోట్స్ మనం చూస్తున్నాం. ఈ బోట్స్ అనేది మనం ఇందులో ఆర్డర్ చేసిన మనీ ప్రతిదీ ఇందులో పెడుతుంటూ ఉంటారు. అయితే ఇవి ఎలా అంటే కోవిడ్లో కూడా పక్కాగా ఎటువంటి ప్రాబ్లం లేకుండా మొత్తం ఈ దీన్ని సంబంధించి ఈ క్యాప్ కూడా క్లోజ్ అయిపోద్ది. ఈ ఫుడ్ అయితే మనం చూస్తున్నప్పుడు ఈ ఫుడ్ అయితే ఎలా ఉందో ఆ ఫుడ్ అందులో పెట్టగానే ఈ క్యాప్ అయితే కవర్ అయిపోద్ది. కవర్ అయిపోయి మనం ఇక్కడ ఈ ట్యాబ్ ఏదైతే ఉందో ఆ ట్యాబ్లో మొత్తం ఏ టేబుల్కి సంబంధించి ఆ టేబుల్ మనం నొక్కుతారు. నొక్కిన తర్వాత ఆ సర్టన్ ఎవరైతే ఆర్డర్ ఇచ్చారో ఆ టేబుల్ దగ్గరికి ఈ boat ద్వారా ఆ ఫుడ్ మెటీరియల్ అయితే సప్లై చేయడం జరుగుతుంది. అవును గారు, ఒకసారి మనం చూద్దాం అది ఎలా చేస్తున్నారో. చూసారా, మనకు అది ఏ టేప్కి కావాలో ట్యాబ్లో ఇచ్చారు. అది అలాగా వెళ్ళి ఆ boat ద్వారా ఫుడ్ మెటీరియల్ వెళ్ళి ఆ టేబుల్ దగ్గర సర్వ్ చేయడం జరుగుతుంది. boat9 రెస్టారెంట్లో చాలా వెరైటీస్ ఉంటాయి మనం తినడానికి. అయితే ఈ రెస్టారెంట్లో chicken tikka, next chicken pasta. Pasta అంటే బేసిక్గా మనం వైట్గా ఉండే చికెన్ పాస్తా చూస్తాం, కానీ పాస్తాలో వెరైటీ చికెన్ పాస్తా. అసలు చికెన్ పాస్తా కానీ చికెన్ టిక్కా కానీ అసలు ఎలా ఉందో మనం కూడా టేస్ట్ చేసి చూద్దాం రండి. ఇప్పుడు మన కోసం అని చెప్పి వీళ్ళు చికెన్ పాస్తా అనేది మనకు చెఫ్ చేసి చూపిస్తున్నారు. Yeah, what is your name?
Sip Subankar.
Yeah, what are you preparing right now?
As the Alfredo pasta, chicken.
Yeah, what is the ingredients for this?
As the ingredients is the bechamel sauce one, chicken one, garlic, and some kind of herbs and the continental herbs, and penne pasta.
Yeah.
It's fine. This sauce and we made the penne pasta white sauce chicken. That's it.
ఇది చికెన్ పాస్తా ఎలా తయారు చేస్తారని చెప్పి మన చెఫ్ చెప్పడం జరిగింది. ఏ ఏ ఇంగ్రీడియంట్స్ వాడతారు, ఇది ఎలా చేస్తారని చెప్పి మనకి తెలియజేస్తారు. మనం చూస్తున్నాం ఇప్పుడు ఆ ప్రిపరేషన్ ఎలా చేస్తున్నారో మన కెమెరామెన్ మనం విజువల్స్ రూపంలో చూపిస్తున్నారు. ఇది చికెన్ పాస్తా అంటే, పాస్తా అంటే నార్మల్గా మనకి పాస్తా అనేది అందరికీ తెలుసు, కానీ ఇది చికెన్తో కూడిన పాస్తా అన్నమాట. ఇది పాస్తాలో ఇది ఎలా తయారు చేస్తున్నారు, దీని ఇంగ్రీడియంట్స్ ఏంటి, దీనికి సంబంధించి అని చెప్పి మనం విజువల్ రూపంలో చూపించడం అయితే జరుగుతుంది. మనం చికెన్ టిక్కాతో పాటు పాస్తా చూసాం మనం. అలాది అందులోనే పాస్తాలో చికెన్ పాస్తా అంట, అది ఒక వెరైటీగా చేశారు వీళ్ళు. అసలు చికెన్ పాస్తా కూడా ఎలా ఉంటుంది ఏంటి అనేది మనం టేస్ట్ చేసి చూద్దాం ఎలా ఉంటుంది ఏంటి అనేది ఒకసారి.
Variety అంటే ఇప్పటివరకు మనం పాస్తా చూసాం, కానీ పాస్తాలోనే చికెన్ పాస్తా అనేది ఇది వెరైటీగా ఉంది. అసలు స్పైసీ అనేది లేకుండా లైట్గా చాలా ఎక్సలెంట్గా ఉంది. అయితే నగరంలో ఈ boat9 restaurant అనేది ఒక వినూత్నంగా ఉంది, ఎప్పుడూ చూడలేదని చెప్పి ఇక్కడికి వచ్చిన కస్టమర్స్ కూడా చాలామంది చెప్తున్నారు. అయితే ఒక కొత్త యాంబియన్స్ మనం చూస్తున్నాం, అది మొత్తం అంతా కొత్త యాంబియన్స్ కింద ఉంది మొత్తం అంతా. అంటే ఒక కొత్త లోకానికి వచ్చానని చెప్పాలి. అసలు వీళ్ళంతా చాలా యాంగ్జైటీగా ఫీల్ అవుతున్నాం అని చెప్పి ఈ కస్టమర్స్ కూడా చాలామంది చెప్తున్నారు. మనతో పాటు ఇక్కడ ఫుడ్ ఆస్వాదించడానికి వచ్చిన కస్టమర్స్ అయితే ఉన్నారు. సార్ చెప్పండి, ఎలా ఉంది, ఎలా ఎంజాయ్ చేస్తున్నారు మీరు?
చాలా బాగా ఎంజాయ్ చేస్తాను. ఫుడ్ చాలా బాగుంది ఇక్కడ. ఎంత కొత్త
ఎలా తెలిసింది సార్ ఈ రెస్టారెంట్ కోసం ఎలా తెలిసింది?
ఆన్లైన్లో చెక్ చేస్తాను, ఆన్లైన్లో చూసి ఇక్కడికి వచ్చాను.
ఓకే,
నేను ఎంవీపీలో ఉంటున్నాను, ఎంవీపీ కాలనీలో, అక్కడ నుంచి ఇక్కడికి వచ్చాను.
అంటే మనం ఇదివరకు ట్రైన్ రెస్టారెంట్ చూసాం, కానీ ఈ boat రెస్టారెంట్ చూడలేదు కదా, ఎలా ఉంది?
బాగుందండి, చాలా బాగుంది.
పిల్లలు ఎంజాయ్ చేస్తున్నారు.
పిల్లలు చాలా బాగా ఎంజాయ్, గేమ్స్ అవి ఉన్నాయి కదా ఇక్కడ, దానికోసం చెప్పి వస్తున్నారు పిల్లలు. ఆ గేమ్స్ అవి చూస్తూ ఇక్కడ భోజనం కొంచెం చేస్తూ తర్వాత ఎంజాయ్ చేస్తున్నారు మొత్తం.
అదే అంబియన్స్ అయితే బాగానే ఉంది, టేస్ట్ ఎలా ఉంది సార్ ఫుడ్ అది?
టేస్ట్ కూడా బాగానే ఉంది, చాలా బాగుంది.
ఈ అంబియన్స్తో పాటు టేస్ట్ కూడా బాగానే ఉందని అంటున్నారు. మనతో పాటు మరి కొంతమంది ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. అమ్మా ఎలా ఉంది ఫుడ్ అది, ఎలా ఉంది? ఎలా
ఫుడ్ అనికి సూపర్‌గా ఉంది. అంత థీమ్ అనేసి కొత్తగా ఉంది. న్యూ న్యూ అడ్వెంచర్ టైప్‌లా ఉంది. పిల్లలకి చాలా ఎంజాయ్‌గా ఉంటది. అన్ని రెస్టారెంట్స్ కానీ రెస్టారెంట్ కొంచెం వెరైటీ థీమ్‌తో డిఫరెంట్ స్టైల్‌గా, ఇన్నోవేటెడ్ స్టైల్‌గా అనిపించింది. సో, ట్రై చేద్దామని వచ్చాము. ఇది ఎంవీపీ నుంచి ఇక్కడికొచ్చాము మేము. పిల్లలు ఎంజాయ్ చేస్తారు. రోబోటిక్ కల్చర్‌గా భలే ఉంది చూడడానికి. నచ్చింది. ఫుడ్ అనికి బాగుంది. అంబియన్స్ అనికి బాగుంది. డిస్టెన్స్ అన్నా బానే ఉంది. సూపర్‌గా ఉంది ఫుడ్ అని.
పిల్లలు ఎంజాయ్ చేస్తున్నారమ్మా?
ఆ! ఎంజాయ్ చేస్తున్నారు.
సార్ ఎలా ఉంది ఫుడ్, ఎలా ఉంది?
బాగుందండి, ఫుడ్ చాలా బాగుంది. అంటే డిఫరెంట్గా ఎన్వైర్న్మెంట్ బాగుంది, ఇలాగా రోబోటిక్ స్టైల్లో చాలా నచ్చింది.
అదే మనతో పాటు కొంతమంది పిల్లలు ఉన్నారు, పిల్లల్ని అడిగి తెలుసుకుందాం. నాన్న ఎలా ఉంది ఫుడ్, ఎలా ఉంది?
చాలా బాగుంది.
బాగుందా రెస్టారెంట్, ఈ అంబియన్స్ అది?
బాగుంది.
మీకు ఏది సర్వ్ చేసింది ఇప్పుడు మీ ఫుడ్?
ట్రైన్లో
ట్రైన్లో
ఓకే, రోబో
రోబో ట్రైన్.
Robot train.
బాగుందా? ఎంజాయ్ చేశారా? అయితే ఈ ఈ ఆర్డర్ చేసిన ఫుడ్ ఈ అంబియన్స్లో ఒక రోబోట్ అయితే తీసుకురావడం, ఆ రోబోట్ మొత్తం అంతా కవర్ చేసి వీళ్ళు ఆర్డర్ చేసిన ఫుడ్ అయితే తీసుకురావడం కూడా కొంచెం వెరైటీగా ఉంది. ఇదివరకు రెస్టారెంట్లో ఎక్కడ చూడలేని విధంగా అయితే ఉంది. మేమైతే థ్రిల్ ఫీల్ అవుతున్నాం. At the same time food కూడా చాలా టేస్టీగా ఉందని చెప్పి మన RTVతో వీళ్ళు తెలియజేస్తున్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ అనే కాన్సెప్ట్తో ఇవి ఆ రోబోట్స్ కూడా ట్రావెల్ చేస్తుంటూ ఉంటాయి. అంటే వాటికి అవే అడ్జస్ట్ చేసుకొని ఏదైనా అడ్డొస్తే అవి గ్యాప్ పక్కకు సైడ్ తప్పుకొని ఇంకోటి వెళ్ళిన తర్వాత దానికి అది వెళ్తుంటూ ఉంటాయి. అలాగే వీళ్ళు కిచెన్లో ఫుడ్ ఆర్డర్ ఇచ్చే టేబుల్ అక్కడ ట్యాబ్లో వాళ్ళు నొక్కితే అది దేనికి సంబంధించి టేబుల్ సంబంధించి ఆ టేబుల్ దగ్గరికి ఈ రోబోట్స్ ఏవైతే తీసుకెళ్తూ ఉంటాయన్నమాట. అయితే ఈ కాన్సెప్ట్ ఎలా వచ్చింది అని చెప్పి ఈ హోటల్ నిర్వాహకుడు క్రాంతి మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. క్రాంతి గారు, ఎలా ఉన్నారు?
చెప్పండి సార్. యా, బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు?
Yeah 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 fine fine.
Food తినేసారా?
Yeah yeah కొన్ని కొన్ని టేస్ట్ అయితే చేసాం, బాగానే ఉన్నాయి.
ఓకే.
ఏంటి కాన్సెప్ట్ ఎలా వచ్చింది అసలు ఇది?
ఇది మనకి డ్యూరింగ్ కోవిడ్ టైమ్స్ మనకి ఈ during Covid times food cover అయి ఉండాలి. రెస్టారెంట్స్ కూడా చాలా మటుకు క్లోజ్ అయిపోయాయి. సో మాకు ఈ ఐడియా వచ్చింది కూడా డ్యూరింగ్ కోవిడ్ టైం అనమాట. ఫుడ్ కవర్ అయ్యి హైజీనిక్గా టేబుల్కి రీచ్ అవ్వాలనేది నా మెయిన్ థాట్. సో కోవిడ్ టైంలో మనందరికీ టైం దొరికింది. అంతకుముందు కూడా మనకి వెస్ట్రన్ కంట్రీస్లో కానీ లేదంటే హాంకాంగ్, చైనా అక్కడ సూషి రెస్టారెంట్స్ ఇవి ఉంటాయన్నమాట. కానీ అక్కడ కూడా ఫుడ్ కవర్ చేసి ఉండేది కాదు. ఇక్కడ మనకి ట్రైన్ ఎలాగో ఫ్రంట్ ఉంటుందో అక్కడ మోడర్న్ ట్రైన్ ఫ్రంట్ ఉండి వెనకాల ట్రేస్తో ఓపెన్గా ఉండేది ఫుడ్. కానీ వాళ్ళు కూడా డ్యూరింగ్ కోవిడ్ టైమ్స్ ఈ జీరో కాంటాక్ట్, హైజీన్, ఈ ఫుడ్ కవర్ అయి ఉండాలి అని చెప్పి వాళ్ళు కూడా డ్యూరింగ్ కోవిడ్ టైంలో వాళ్ళు కూడా టైం దొరికి వాళ్ళు అక్కడ R&D research and development team వాళ్ళు డెవలప్ చేసి దీన్ని ఫుడ్ క్లోజ్డ్గా రావాలి అని చెప్పి వాళ్ళు ఇంప్లిమెంట్ చేశారు. సో మనకి ఇప్పుడు వచ్చిందంతా కూడా లేటెస్ట్ అనమాట. మన ప్రాజెక్ట్ అవుతున్నప్పుడు సింగపూర్, జర్మనీ, ఆస్ట్రేలియా వీళ్ళతో ప్యారలల్గా మన ప్రాజెక్ట్ కూడా అయ్యింది. సో ఇప్పుడు మనకి ఏదైతే ఇప్పుడు ఉందో మనకి కాన్సెప్ట్ ఇండియాలో ఇదే ఫస్ట్. మిగతా కంట్రీస్లో కూడా మిగతా కంట్రీస్తో పాటు మనకు వచ్చింది ప్యారలల్గా. సో మనం వాళ్ళకే వచ్చిన ఒక 5-6 ఇయర్స్ తర్వాత మనకి ఇక్కడ అలా వస్తుంది. కానీ అలా కాకుండా ప్యారలల్గా వాళ్ళతో పాటు మనకు వచ్చింది అనమాట ఇక్కడ.
క్రాంతి గారు, ఓకే, అంబియన్స్ అంతా బాగానే ఉంది, ఇంటర్నేషనల్ స్థాయిలో అయితే పెట్టారు. నేనైతే ఒక 2 వెరైటీలు అయితే తిన్నాను, ఓకే, నాకు అనిపించింది. అదే ఇంకా ఏ వెరైటీస్ ఉన్నాయి, కొత్తగా ఏం తీసుకొచ్చారు?
కొత్తగా అంటే మనకి ఈ ఏరియాలో మన vizag ఇటు మధురవాడ, ఎండాడ ఇటువైపు అయితే మనకి ఇటాలియన్ డిషెస్, మెక్సికన్, ఇంకా త్వరలో ఫ్రెంచ్ కూడా ఇన్వాల్వ్ చేయాలనుకుంటున్నాం. ఇంకా South Indian, North Indian, tandoor, Chinese ఈ డిషెస్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి ఆల్రెడీ.
అంటే మీది సిగ్నేచర్ ఐటమ్స్ అని ఏదో అన్నారు కదా, ఏంటి ఆ సిగ్నేచర్ ఐటమ్స్ అంటే ఏంటంటే ఉన్నాయి మీ సిగ్నేచర్ ఐటమ్స్?
మా సిగ్నేచర్ ఐటమ్స్ సిజ్లర్స్ ఉన్నాయండి. థై మాంక్ ఎఫ్ఐఆర్ సిజ్లర్స్, తర్వాత మటన్ biryani, ఇక్కడ మటన్ biryani బాగుంటుంది. అండ్ షేజ్వాన్ చికెన్ లాలీపాప్స్ స్పైసీగా ఉంటాయి స్పైస్ లవర్స్ కోసం. అండ్ పిల్లల కోసం కల్మీ కబాబ్, అది కొంచెం స్వీట్గా ఉండి పిల్లలకి పెద్దోళ్ళకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి అందరికి బాగుంటుంది అనమాట. సో ఇక్కడ మనకి biryani లో వచ్చేసరికి మనం క్వాలిటీ మెయింటైన్ చేస్తాం. మన రెస్టారెంట్లో ఏం తిన్నా సరే వాళ్ళకి ఇబ్బంది పడరు. ఈవెన్ స్టమక్ కొంచెం అప్సెట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు తిన్నా సరే, లేట్ నైట్ వాళ్ళు తిన్నా సరే కాస్త చాలామందికి బ్లోటింగ్ వచ్చేస్తుంది, ఉబ్బరం వచ్చేస్తుంది. అలాగా మనకు అటువంటివి ఏం లేకుండా క్వాలిటీలో మనం మెయింటైన్ చేస్తున్నాం. మన దగ్గర ఉన్న మీట్ కానీ ఏదైనా సరే daily day to day purchase ఏదైనా సరే. యా,
సార్ అయితే ఓకే, అంతా బాగానే ఉంది ఫుడ్, మీ సిగ్నేచర్ ఐటమ్స్ అంతా బాగానే ఉంది. బేసిక్గా ఈ రోబోట్స్ సర్వ్ చేయడం అనేది కాన్సెప్ట్, కొత్త కాన్సెప్ట్, దాని గురించి చెప్పండి మా RTV ప్రేక్షకులకి.
యాక్చువల్లీ మార్వల్ అనేది నాకు టీనేజ్ అప్పటి నుంచి నాకు ఇష్టం. ఎవరికైనా సరే మనం చిన్నప్పటి నుంచి సూపర్ హీరో కార్టూన్స్ అన్నీ చూసుకుంటూ వచ్చాం, లైక్ సూపర్ టెడ్, పాపాయ్ ఏదైనా సరే. సో మనకి మూవీస్ ప్రకారంగా చూసుకున్నా సరే biggest blockbuster till today End Game, Marvel End Game. ఇది ఏజ్ లిమిట్ లేకుండా అందరూ ఇన్వాల్వ్ అయి ఉంటారు ఇందులో. టీనేజ్ కిడ్స్ నుంచి ఓల్డ్ పీపుల్ వరకు throughout the world it is an acceptable brand, acceptable super heroes అనమాట. సో మనకి ఆ సూపర్ హీరోస్ థీమ్తో ఈ ఫుడ్ డెలివరీ సిస్టమ్ కూడా కస్టమైజ్ చేసి, ఆ ఫుడ్ డెలివరీ సిస్టమ్ స్కిన్ కూడా మీరు చూస్తే స్పైడర్ మ్యాన్ స్కిన్ ఉంటుంది, హల్క్ స్కిన్ ఉంటుంది, ఐరన్ మ్యాన్ ఉంటుంది, క్యాప్టెన్ అమెరికా ఉంటుంది. సో ఈ స్కిన్స్ మనం చేయిస్తున్నప్పుడే మనం పర్సనలైజ్ చేయించి స్కిన్ చేయించామన్నమాట. సో ఇప్పుడు పిల్లలకి బాగా అట్రాక్టివ్గా ఉంటుంది. మనకి వచ్చే కస్టమర్స్ కూడా ఎలా వస్తున్నారంటే ప్యాక్స్లో వస్తున్నారు, like 8 packs, 4 packs, 6 packs, 12 packs అలా వస్తున్నారు. లైక్ 3 జనరేషన్స్ కలిపి వస్తున్నారు మనకి most of the customers. So వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత ఫుడ్ ఎంజాయ్ చేసిన తర్వాత పిక్స్ తీసుకోవడం కోసం అని చెప్పి మనం కొంచెం ఫొటోస్ కోసం అట్రాక్షన్స్ పెట్టాం. ఆ అట్రాక్షన్స్ పెట్టిన దగ్గర పెద్దోళ్ళు కిడ్స్ పెద్దోళ్ళు కూడా కిడ్స్ లాగే ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. అంటే తాతయ్య మనవడు, లేదంటే నానమ్మ మనవరాలు, వాళ్ళు కూడా వాళ్ళు ఉన్న చైల్డిష్నెస్ తీసుకొచ్చి వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తూ పోజెస్, డిఫరెంట్ డిఫరెంట్ పోజెస్ ఆ పోజెస్లో వేస్తూ ఉంటే అవి చూసి నాకు చాలా సాటిస్ఫైడ్గా ఉంది.
అంటే బేసిక్గా మీ కస్టమర్లను ఆకట్టుకోవడం కోసం అవన్నీ పెట్టారు, ఓకేనా? అంటే వినూత్నంగా చేశారు.
కస్టమర్ని ఆకట్టుకోవడానికి అని చెప్పే బదులు వాళ్ళు ఇక్కడికి రెస్టారెంట్కి వచ్చిన తర్వాత వాళ్ళు ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఎప్పుడైనా మా రెస్టారెంట్ గురించి తలుచుకుంటే వాళ్ళకి ఒక 3, 4, 5 మెమరీస్ ఉండాలనేది నా మెయిన్ కాన్సెప్ట్, రిజిస్టర్ అవ్వాలని.
బోర్ ఫీల్ అవ్వకుండా.